ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు ఒక చాలా విచిత్రమైన పరిస్థితి నడుస్తోంది. కొత్తగా వచ్చిన ప్రభుత్వానికి ఏకంగా చరిత్రలోనే కనీవినీ ఎరుగని మెజారిటీ దక్కింది. కాని వాళ్ళ మొదటి అసెంబ్లీ సమావేశాల్లోనే ఒక పెద్ద రాజకీయ చిక్కుముడిని ఎదుర్కొంటున్నారు. ఇంతకీ ఏంటా చిక్కుముడి? దాని గురించే ఈరోజు మనం మాట్లాడుకుందాం.
ముందుగా ఈ నెంబర్లు చూడండి. 2024 ఎన్నికల్లో మొత్తం 175 సీట్లకు గాను కొత్త ప్రభుత్వ కూటమికి 164 సీట్లొచ్చాయి. అంటే దాదాపు 94% అసెంబ్లీ వాళ్ల కంట్రోల్లోనే ఉంది. ఈ రేంజ్ మెజారిటీతో వాళ్లను ఆపడం దాదాపు అసాధ్యమనిపిస్తుంది కదా?
మరి అదే ప్రశ్న, ఇంత తిరుగులేని మెజారిటీ ఉన్నప్పుడు వాళ్లను అడ్డుకోగలిగేదేముంది? ఈ ఒక్క ప్రశ్నలోనే అసలు కథంతా దాగుంది. ఈ ప్రతిష్టంభనానికి కారణం కూడా అదే. సరే, ఇప్పుడు ఈ భారీ విజయం వెనక్కున్న ఆ చిక్కు ఏంటో చూద్దాం. ప్రభుత్వానికి ఈ మొదటి అడ్డంకి అసలు ఎక్కడనుంచి వస్తోందో కొంచెం లోతుగా పరిశీలిద్దాం. అయితే ఇక్కడే అసలు ట్విస్ట్ ఏంటంటే, సమస్య వాళ్లు కంట్రోల్ చేస్తున్న అసెంబ్లీలో లేదు. అక్కడ వాళ్లకు తిరుగులేదు. కానీ అసలైన సమస్య వాళ్ల నియంత్రణలో లేని ఇంకో సభలో ఉంది.
అవును, మనం మాట్లాడుతున్నది శాసన మండలి గురించి, అంటే లెజిస్లేటివ్ కౌన్సిల్. చూడండి, ఆంధ్రప్రదేశ్లో రెండు సభలుంటాయి కదా. ఒకటి దిగువ సభ అంటే అసెంబ్లీ, ఇంకోటి ఎగువ సభ అంటే కౌన్సిల్. ఈ రెండు సభల మధ్య ఉన్న అధికారాల తేడానే ఈ మొత్తం రాజకీయ ప్రతిష్టంభనానికి దారితీసింది.
ఈ రెండు సభల మధ్య ఉన్న తేడా చూస్తే మనకు అంత క్లియర్గా అర్థమవుతుంది. అసెంబ్లీలో ప్రభుత్వానికి 164 సీట్లతో అఖండ మెజారిటీ ఉంది. కానీ శాసనమండలిలో సీన్ పూర్తిగా రివర్స్. అక్కడున్న 58 సీట్లలో 34 సీట్లు ప్రతిపక్షమైన వైఎస్ఆర్సీపీ చేతిలో ఉన్నాయి. సో దిగువ సభలో ప్రభుత్వానికి ఎంత బలముందో, ఎగువ సభలో ప్రతిపక్షానికి దాదాపు అంతే బలముంది. దీన్ని గమనించిన ప్రతిపక్షం ఒక స్ట్రాటజిక్ మూవ్ వేసింది. తమకు బలం లేని అసెంబ్లీని పూర్తిగా బాయ్కాట్ చేసి, తమకు బలమున్న కౌన్సిల్నే తమ పొలిటికల్ బ్యాటిల్ గ్రౌండ్గా మార్చుకుంది. దీంతో ఇప్పుడు అసలైన రాజకీయ యుద్ధమంతా మండలిలోనే జరుగుతోందన్నమాట.
ఇక ఇప్పుడు ప్రభుత్వానికి ఎదురైన మొదటి అతిపెద్ద పరీక్ష ఏంటంటే బడ్జెట్. ముఖ్యంగా ఎన్నికలప్పుడు వాళ్లు వాగ్దానం చేసిన ఆ సూపర్ సిక్స్ పథకాలకు నిధులు ఎలా కేటాయిస్తారు అనేదే పెద్ద టాస్క్.
ప్రభుత్వం ప్రవేశపెట్టాలనుకుంటున్న బడ్జెట్ ఎంతో తెలుసా? అక్షరాలా 3.22 లక్షల కోట్ల రూపాయలు. ఇది కేవలం ఒక అంకె కాదు. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి ప్రభుత్వం ఎంత పెద్ద ఆర్థిక భారాన్ని మోయడానికి సిద్ధంగా ఉందో ఇది చూపిస్తుంది. ఒక ఉదాహరణ చూద్దాం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం ఉంది కదా, దానికోసమే ఏకంగా 27,518 కోట్ల రూపాయలు కేటాయించారు. ఇది సూపర్ సిక్స్ హామీలలో ఒక్కదానికి మాత్రమే.
ఇంకో ముఖ్యమైన పథకం తల్లికి వందనం. దీనికి 9,407 కోట్ల రూపాయలు కావాలి. ఈ అంకెలు చూస్తుంటేనే ప్రభుత్వ ఖర్చుల ప్లానింగ్ ఎంత పెద్ద స్థాయిలో ఉందో మనకు అర్థమవుతుంది. పెన్షన్ల నుంచి రైతుల సాయం వరకు ఈ సంక్షేమ పథకాలన్నీ అమలు చేయడమే ప్రభుత్వానికిప్పుడు టాప్ ప్రయారిటీ. ఈ హామీలను నెరవేర్చడమే వాళ్ల ముందున్న అతిపెద్ద సవాలు. సరే, ఇప్పుడు ఈ మొత్తం వ్యవహారం ఒక పొలిటికల్ చెస్ గేమ్లా ఎలా మారిందో చూద్దాం. ఇక్కడ రూల్సు, చట్టాలు అన్ని రాజకీయ ఆయుధాలుగా మారిపోయాయి. ఇరుపక్షాలు తమ ఎత్తుగడులు, వ్యూహాలతో ముందుకెళుతున్నాయి. ఇక్కడే శాసనమండలి పవర్ ప్లేలోకి వస్తుంది. మన రాజ్యాంగం ప్రకారం బడ్జెట్ అనేది ఒక మనీ బిల్. దాన్ని మండలి ఆపలేదు, కేవలం కొన్ని సూచనలు మాత్రమే చేయగలదు. కాని రాజధాని అమరావతి నిర్మాణం లాంటి ఇతర సాధారణ బిల్లులను మాత్రం మండలి చాలా ఈజీగా ఆలస్యం చేయగలదు. ప్రతిపక్షం ఈ ఆలస్యమనే ఆయుధాన్ని ఎలా వాడుతుందో చూద్దాం. ఆర్టికల్ 197 ప్రకారం అసెంబ్లీ ఆమోదించిన బిల్లును మండలి మొదటిసారి 3 నెలల వరకు తన దగ్గరే పెట్టుకోవచ్చు. అసెంబ్లీ దాన్ని మళ్లీ పాస్ చేసి పంపిస్తే ఈసారి మరో నెలపాటు ఆపగలదు. అంటే మొత్తంగా 4 నెలలపాటు ప్రభుత్వానికి అత్యవసరమైన చట్టాలను కూడా అడ్డుకునే అవకాశం మండలికి ఉంది. అయితే ప్రభుత్వం కూడా ఏమీ సైలెంట్గా లేదు. వాళ్లూ కొన్ని కౌంటర్ మూవ్స్ ప్లాన్ చేస్తున్నారు. మొట్టమొదటగా 60 రోజులకు పైగా సభకు రాని సభ్యులపై అనర్హత వేటు వేస్తామని వార్నింగ్ ఇస్తున్నారు. అంతకంటే సీరియస్గా అవసరమైతే శాసనమండలిని పూర్తిగా రద్దు చేసే అధికారం కూడా తమకుందని గట్టిగా గుర్తుచేస్తున్నారు.
ఇప్పుడు రెండు వైపుల వాదనలు ఎలా ఉన్నాయో చూద్దాం. ప్రభుత్వం ఏమంటోందంటే, రాష్ట్రాన్ని తాము రక్షించామని, ఇప్పుడు పునర్నిర్మాణం, స్థిరత్వం మీద ఫోకస్ పెట్టామని గవర్నర్ ప్రసంగంలో చెప్పించారు. ఇది వాళ్ల అధికారిక కథనం.
దీనికి పూర్తి భిన్నంగా ప్రతిపక్షం వాదన ఉంది. వాళ్లేమో ప్రస్తుత పాలన ఒక జంగల్ రాజ్లా ఉందని, రాష్ట్రంలో రాజకీయ హింస, శాంతిభద్రతల వైఫల్యం పెరిగిపోయాయని ఆరోపిస్తున్నారు. చూశారుగా, ఒకే పరిస్థితిపై రెండు వర్గాల మధ్య ఎంతటి తీవ్రమైన అభిప్రాయ భేదాలున్నాయో. సరే, ఈ రాజకీయ చదరంగంలో గెలుపోటములు ఎవరివైనా కావచ్చు. కాని దీనివల్ల అంతిమంగా నష్టపోయేదెవరు? ఈ పోరాటం కేవలం నాయకుల మధ్య జరుగుతున్నది కాదు, ఇది రాష్ట్రంలోని ప్రతి ఒక్కరి భవిష్యత్తుతో ముడిపడి ఉంది. ఆలోచించండి, ఈ రాజకీయ గొడవల వల్ల సూపర్ సిక్స్ లాంటి పథకాల అమలు ఆలస్యం కావచ్చు. రాజధాని అమరావతి పనులు మళ్లీ మధ్యలో ఆగిపోవచ్చు. అంటే ప్రజలకందాల్సిన ప్రయోజనాలు, రాష్ట్ర అభివృద్ధి అన్నీ ఈ రాజకీయాల్లో నలిగిపోతున్నాయి. అందుకే మనం ఆలోచించాల్సిన అసలైన ప్రశ్న ఇదే. ప్రభుత్వంలోని రెండు కీలకమైన సభలు ఒకదానితో ఒకటి ఇలా యుద్ధం చేసుకుంటుంటే ఈ యుద్ధంలో నిజంగా మూల్యం చెల్లించేది ఎవరు? ఈ ప్రశ్నకు దొరికే సమాధానమే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును నిర్ణయిస్తుంది.